తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండున ఏం జరగబోతుంది? అదే రోజు యుగాంతం రానుందా? ముంబై, కోల్కతా నగరాలు కనిపించకుండా పోతాయా? నాసా చెబుతున్నట్టు ఒక్క నగరానికి ఎఫెక్టా లేదా మరింత ప్రమాదం రానుందా? అసలు ఏం జరగనుంది? భయపెడుతున్న సిటీ కిల్లర్, భూమి వైపు దూసుకొస్తున్న గ్రహశకలం రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండున ఢీకొట్టొచ్చని నాసా హెచ్చరిక. ఒక నగరమే నాశనమైపోతుందని అంచనా. భారత్లో ముంబై, కోల్కతాలకు ముప్పు. సూర్యుడు, దాని చుట్టూ తిరిగే గ్రహాలు, వాటి ఉపగ్రహాలు, ఇతర ఖగోళ వస్తువుల సముదాయాన్ని సౌర వ్యవస్థ లేదా సౌర కుటుంబం అంటారు. సౌర వ్యవస్థలో గ్రహాలు, ఉపగ్రహాలు, వివిధ గ్రహశకలాలు, తోకచుక్కలు తిరుగుతూనే ఉంటాయి. సూర్యుని చుట్టూ తిరుగుతున్న ఎనిమిది గ్రహాలు తిరుగుతున్నట్టే అనేక గ్రహశకలాలు తిరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మార్స్, జూపిటర్ మధ్య కూడా అవి పరిభ్రమిస్తూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. వీటిలో కొన్ని భూమికి దగ్గరగా వచ్చిపోతూ ఉంటాయి. వాటి వల్ల పెద్దగా ప్రమాదం ఉండదు. కానీ ప్రస్తుతం అంతరిక్షంలో భూమి వైపు ఓ భారీ ఆస్ట్రాయిడ్ అత్యంత వేగంగా దూసుకొస్తుంది. దాదాపు నూట ముప్పై నుంచి మూడు వందల అడుగుల విస్తీర్ణం ఉన్న ఈ ఆస్ట్రాయిడ్ భూమి వైపు గంట గంటకు నలభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో వస్తోంది. ఇది భూమిని రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండున ఢీకొట్టే ప్రమాదం ఉంది. నాసానే ఈ విషయాలను స్వయంగా వెల్లడించి హెచ్చరించింది. ఈ ఆస్ట్రాయిడ్కి నాసా శాస్త్రజ్ఞులు రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్గా నామకరణం చేశారు. నాసా చెప్పినట్టు ఇదిగాని జరిగితే భూమిపై ఒక పెద్ద నగరం పూర్తిగా నాశనమవుతుంది. అందుకే దీన్ని సిటీ కిల్లర్గా పిలుస్తున్నారు. దీంతో మన ఇండియాలో రెండు నగరాలకు ముప్పుంది. దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగం నుంచి పసిఫిక్ మహాసముద్రం, సబ్ సహారన్ ఆఫ్రికా మీదుగా ఆసియా దాకా ఎక్కడైనా ఇది భూ వాతావరణంలోనికి ప్రవేశించే ముప్పుందని అంచనా వేస్తున్నారు. ఈ పరిధిలో Ecuador, Colombia, Venezuela, Nigeria, Sudan, Ethiopia, Pakistan, Bharat, Bangladesh దేశాలున్నాయి. అయితే భారత్లో ముంబై, కోల్కతాలకు ముప్పుందని ఆందోళన వ్యక్తమవుతోంది. అత్యంత వేగంతో ఈ గ్రహశకలం భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు జరిగే పేలుడు తీవ్రత హిరోషిమాలో అణుబాంబు పేలుడు కన్నా ఐదు వందల రెట్లు అధికంగా ఉంటుందని శాస్త్రజ్ఞులు అంచనా వేస్తున్నారు.
ఆస్ట్రాయిడ్ అత్యంత వేగంతో భూమిని తాకితే ఆ తాకిడికి మూడు వేల అడుగులకు పైగా వెడల్పైన గొయ్యి ఏర్పడుతుందని, ఒక పెద్ద నగరం పూర్తిగా నాశనమయ్యే స్థాయిలో దాని ప్రభావం ఉంటుందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ గ్రహశకలం భూమికి దాదాపుగా ముప్పై ఏడు మిలియన్ మైళ్ల దూరంలో ఉంది. ఇది భూమిని ఢీకొట్టే ప్రమాదం మూడు పాయింట్ ఒక్క శాతం మేర ఉందని తొలుత మంగళవారం నాసా శాస్త్రజ్ఞులు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. రెండు రోజుల పాటు దాని గమనాన్ని నిశితంగా పరిశీలించిన అనంతరం ప్రమాద శాతాన్ని ఒకటి పాయింట్ ఐదు అని అప్డేట్ చేసింది. గతంలో కూడా ఓ ఆస్ట్రాయిడ్ భూమిని తాకింది. పంతొమ్మిది వందల ఎనిమిది జూన్ ముప్పైన ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల సమయంలో రష్యాలోని సైబీరియా మంచు ఎడారిలోని తుంగుస్కా నదీ పరివాహక ప్రాంతంలో దాదాపు నూట డెబ్బై ఏడు అడుగుల విస్తీర్ణం ఉన్న భారీ గ్రహశకలం ఒకటి భూ వాతావరణంలోకి ప్రవేశించి గాల్లోనే పేలిపోయింది. అది మంచు ఎడారి కావటం, మనుషుల జాడ అత్యంత తక్కువగా ఉండే ప్రాంతం కావడంతో ఎలాంటి ప్రాణ నష్టం నమోదు కాలేదు. ఆ పేలుడు ధాటికి దాదాపు ఎనిమిది కోట్ల చెట్లు నిలువున కాలిపోయాయి. మళ్లీ ఇప్పుడు ఓ ఆస్ట్రాయిడ్ భూమి వైపు దూసుకురావటం మన ఇండియాకు ముప్పు ఉండటం భయపెడుతోంది.